Hi, welcome to Mana Movie Updates.
వీళ్ళ మొదటి సినిమా రిలీజ్ అవ్వకముందే ఇద్దరికి వరుసగా మూవీ ఆఫర్స్ వస్తున్నాయి. Bhagyashri Borsey తెలుగులో రవితేజతో మిస్టర్ బచ్చన్ మూవీతో Tollywood లోకి ఎంట్రీ ఇవ్వనుంది. ఈ మూవీ ఇంకా సెట్స్ మీద ఉండగానే ఈ అమ్మాయి 2-3 సినిమాలకి సైన్ కూడా చేసేసింది. ఇందులో ఫస్ట్ మూవీ విజయ్ దేవరకొండతో కాగా ఇంకొకటి దుల్కర్ సల్మాన్ చేయబోయే నెక్స్ట్ మూవీలో కూడా తినే హీరోయిన్ గా ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. ఈ లిస్టులో నెక్స్ట్ హీరోయిన్ ఈ అమ్మాయి కూడా సేమ్ Bhagyashri Borsey లాగే తన ఫస్ట్ మూవీ అయిన దేవరతో Tollywood లోకి ఎంట్రీ ఇస్తుంది. ఈ మూవీ పాన్ ఇండియా రేంజ్ లో సెప్టెంబర్ 27న రిలీజ్ కానుంది. ఈ మూవీతో పాటు RC 16 మూవీలో కూడా జాన్వీనే హీరోయిన్ గా కన్ఫర్మ్ అయింది. లేటెస్ట్ బజ్ ప్రకారం నాని 33 మూవీలో కూడా Janvi Kapoor నే నటించే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ దేవర పార్ట్ 2లో కూడా జాన్వీనే నటించనుంది. ఈ మూవీస్ అన్ని రిలీజ్ అయ్యి హిట్ టాక్ తెచ్చుకుంటే ఇంకా ఈ హీరోయిన్స్ కి Tollywood లో తిరుగుండదు. ఈ ఇద్దరి హీరోయిన్స్ లో మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ఇంకెన్నో మూవీ అప్డేట్స్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.